ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నక్షత్రాల పరంగా సెప్టెంబర్ నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నక్షత్రాల పరంగా వాళ్ళకి ఈ నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు, షష్టమంలో శుక్రుడు, సప్తమంలో రవి బుధ కేతువులు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నారు. 13వ తేదీన రాత్రి 9:21 కుజుడు తులారాశి ప్రవేశం చేస్తున్నాడు. 14వ తేదీన రాత్రి 12:20 శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే 15వ తేదీన ఉదయం 11:10 బుధుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే 17వ తేదీన సాయంత్రం 5:01 రవి కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ నక్షత్ర జాతకులకి అంటే కుంభరాశికి చెందిన నక్షత్ర జాతకులకి గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఉంటారు. మరి ముందుగా ధనిష్ట నక్షత్ర చెందిన 3, 4 పాదాలు వాళ్ళు కుంభరాశిలో ఉంటారు. ఈ ధనిష్ట నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ నెల అంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది విజయవంతం అవుతుంది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. మంచి ఆహార పదార్థాలని, భోజన సుఖాన్ని, అలాగే మంచి హ్యాపీగా సంతోషంగా నెల అంతా కూడా ఫ్రెండ్స్తో, స్నేహితులతో, బంధువులతో గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మానసికమైన ఆనందం మీకు చాలా సొంతం అవుతుంది. అలాగే కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు, కొత్త కొత్త వ్యక్తులతో, స్త్రీలతో పరిచయాల వల్ల మీలో ఆనందం పెరిగిపోతుంది, ఆనందం సొంతం అయిపోతుంది. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే ఖచ్చితంగా కూడా స్త్రీలతో పరిచయాలు మీకు చాలా లాభిస్తాయి. స్త్రీల వల్ల కూడా మీకు లాభాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తల్లిగారితో కూడా మీకు ఆరోగ్యం, మీకు చాలా మంచి సత్సంబంధాలు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే తల్లిగారి ఆరోగ్యం కూడా మీకు సహకరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెలలో మీరు నూతన వస్త్రాలు కానీ, నూతన వస్తువులు కానీ, మీకు నచ్చిన విలువైన వస్తువులు కానీ కొనుగోలు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి శతభిష నక్షత్ర జాతకులు, శతభిష నక్షత్రానికి చెందిన 1, 2, 3, 4 పాదాలు వాళ్ళు కూడా ఈ కుంభరాశికి చెందిన వారు అవుతారు. మరి ఇక శతభిష నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ నెలలో పరిస్థితి ఎలాగుందంటే, సెప్టెంబర్ నెలలో చాలా అనుకూలమైన పరిస్థితులు శతభిష నక్షత్ర జాతకులకి కలుగుతున్నాయి. అలాగే వ్యాపారస్తులు కానీ మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అత్యద్భుతమైన లాభాలు రావడానికి, అత్యద్భుతమైన మీకు గెయిన్స్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెలలో మీరు మీకు నచ్చిన వస్త్రాలను కానీ, లేకపోతే మీకు నచ్చిన వస్తువులు కానీ కొనుగోలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఒక కొత్త స్త్రీతో మీకు పరిచయం చాలా ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఆ స్త్రీతో పరిచయం మీకు స్నేహంగా మారుతుంది. ఆ స్నేహం కల్లా ఇంకా ఇంకొంచెం ముందుకు వెళ్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మంచి నిద్రా సుఖాన్ని, మంచి భోజన సుఖాన్ని కూడా మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్స్తో కానీ, స్నేహితులతో కానీ విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొని మీరు హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక మంచి శుభవార్తను మీరు ఈ నెలలో వినటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యమైన కార్యక్రమాల్లో మీరు పాల్గొనటానికి, ముఖ్యమైన శుభ కార్యక్రమాల్లో మీరు పాల్గొనటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దూర ప్రయాణాలు కూడా మీకు లాభిస్తాయి. దూర ప్రయాణాల వల్ల మీకు లాభాలు చేకూరుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా మీరు పాల్పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మరి పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు 1, 2, 3 పాదాలకు చెందిన వాళ్ళు కూడా ఈ యొక్క కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ నెల అంత అనుకూలంగా లేదన్న విషయాన్ని గమనించాలి. ఎక్కువగా వీళ్ళు మానసికమైన ఒత్తిడికి గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విపరీతమైన ఒత్తిడి, విపరీతమైన పని, విపరీతమైన శారీరక అలసట కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ నెలలో వీళ్ళు ఎక్కువగా అనవసరపు దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దానివల్ల డబ్బులు బోల్డు అంత ఖర్చు అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది.
దాంతోపాటు వాళ్ళు మానసిక శారీరక ఆరోగ్యాలు కూడా ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ నొప్పులు కానీ, ఫీవర్స్ కానీ, ఒత్తిడి వల్ల వచ్చే, ఆందోళన వల్ల వచ్చే మానసికమైన సమస్యలు కానీ, డిప్రెషన్ కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా సకాలంలో పనులు పూర్తి కాకపోవడం వల్ల ఆటోమేటిక్గానే మీలో ఒత్తిడి పెరుగుతుంది, డిప్రెషన్ పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్తో కానీ స్నేహితులతో కానీ అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న ప్రయాణాల్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు కానీ సమస్యలు కానీ రావడానికి దానివల్ల ఏంటంటే వేళకి భోజనం లేకపోవడం, వేళకి నిద్రా సౌఖ్యం లేకపోవడం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ యొక్క పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో అంత అనుకూలమైన ఫలితాలు సూచించడం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మరి రాశికి చెందిన జాతకులకి, ఈ నక్షత్ర జాతకులకి 2, 7, 11, 17, 20, 27, 29 తేదీలు అనేవి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే 4, 9, 13, 15, 22, 24 తేదీలు అనేవి అంత అనుకూలంగా లేవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో మరీ తప్పని పరిస్థితుల్లో కనుక మీరు ఆయా తేదీల్లో పనులు ప్రారంభించాల్సి వస్తే పండితుల యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా వారు పుట్టినప్పుడు వారి యొక్క జన్మ తిథిని సమయాన్ని అనుసరించి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా గ్రహ సంచారం ఉంటుంది. ఆ గ్రహ సంచారం అనుగుణంగా మీరు మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న దశాంతర ఫలితాలు, ఇక్కడ గోచార ఫలితాలు రెండింటిని బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేస్తే చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దైవనామ స్మరణం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదు. ప్రతిరోజు కూడా మీ ఇష్టదైవాన్ని పూజించండి, ఇష్టదైవాన్ని ఆరాధించండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసం కోల్పోయినప్పుడు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీ యొక్క చిత్తశుద్ధితో మీరు మీ కార్యక్రమాలను చేసుకుంటూ పోతే చాలా వరకు విజయం వరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం మరి ఈ నెల అంతా కూడా మీరు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.